హలో అండి, welcome to Nithyavedam talks. ఈరోజు ఈ వీడియోలో నేను కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకుల బెల్లం లడ్డు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఈ లడ్డు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, కృష్ణాష్టమికి అనే కాకుండా చాలా రుచిగా ఉంటుంది. బెల్లంతో చేసి చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చేసి చూపిస్తున్నాను రండి. ముందుగా బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, మనకు నచ్చినవి వేసుకోవాలి. నేను ఇక్కడ కిస్మిస్, బాదం, కాజు వేసుకుంటున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి. వీటిని వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. వేయించిన డ్రై ఫ్రూట్స్ని పక్కన తీసేసుకోవాలి. వీటన్నిటిని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పును లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇది వేగడానికి ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఇది వేగిన తర్వాత ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ కప్పు అటుకులు, దొడ్డు అటుకులు అంటారు కదా, పోహా అటుకులు, వాటిని తీసుకుంటున్నాను. ఒక కప్పు అటుకులు వేసి ఇదే పప్పులో, పెసరపప్పులోనే వేసుకోవాలి. అటుకులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుందండి, ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇవి ఆల్మోస్ట్ వేగిపోయినాయి. క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మూడు నుండి నాలుగు యాలకులు, అలాగే చిన్న జాజికాయ ముక్క అండి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి సువాసన ఉంటుంది. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మిక్సీ జార్లో వేసుకొని కొన్ని అటుకులు, పెసరపప్పు మిశ్రమం ఉంది కదా వేయించుకుంది, అది వేసుకుంటున్నాను. కొద్దిగా వేసుకొని దీన్ని మెత్తటి పౌడర్గా చేసుకోవాలండి. మిక్సీ పట్టి మెత్తటి పౌడర్ చేసుకొని ఇదిగో ఇలా పౌడర్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ తీసి పెట్టుకున్న బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు సార్లు వేసుకుంటున్నానండి, రెండు వాయిలుగా. ఇంకొద్దిగా ఉంది, దాన్ని కూడా వేస్తున్నాను. చూసారా, ఇది కూడా వేసిన తర్వాత ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం అండి. కప్పు అటుకులకు అలాగే పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు పొడి బెల్లం ఉంటుంది కదా, బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా బాగా చేత్తో వత్తుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని లడ్డు వస్తుందేమో చూద్దాం ఒకసారి. చూసారా, వస్తుంది. కాకపోతే ఇంకొద్దిగా ఇందులో కాచి చల్లార్చిన ఒక రెండు టీ స్పూన్ల పాలు వేసుకుంటున్నాను నేను. చూసి వేసుకోవాలండి, పాలు ఎక్కువగా వేసుకుంటే మెత్తగా అవుతుంది లడ్డు చుట్టడానికి, లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఈ పాల ప్లేస్లో మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా చిన్న చిన్న లడ్డూలుగా చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన అటుకులు పెసరపప్పు బెల్లం లడ్డు తయారీ అండి. చూసారా, కావాల్సిన సైజులో కట్టేసుకొని ఈ లడ్డు ఎప్పుడైనా మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపించినప్పుడు తొందరగా అయిపోతుంది, అలాగే రుచిగా ఉంటాయి చాలా. మీరు ట్రై చేసి చూడండి. నేను తీసుకున్న కప్పు అటుకులకు ఇక్కడ నాకు పన్నెండు లడ్డూలు వచ్చాయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ లడ్డూలను కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించేసి మేము ఆరగిచ్చేస్తాం. నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్.